ఎరా టిఫిన్కి వెళ్ళినప్పుడు నన్ను లేపొచ్చు కదరా.
రేపు గ్యారంటీగా లేపుతానే. రే అంజలి కోసం దూరం రావడం అవసరమా? ఎవరన్నా కొత్త అమ్మాయి కోసం ఉంటే పద్ధతిరా. నీకు బోర్ కొట్టట్లేదే? ఎలా చూస్తున్నావే?
నువ్వు మాట్లాడిన ఆయాసం వల్ల ఆవేశం వల్ల అని ఆలోచిస్తున్నాను.
నీరసం వల్ల.
రే ఇక్కడ కౌంటర్లో వేస్తే
నువ్వు వెయ్యాలి, మేము వినాలిరా. సంపకం నడు.
పద.
కుడికాడు కూడా స్వతంత్రం లేదు.
ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణువే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషీకేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, మృత్యుంజయాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః,
వ్రతం అవడానికి మినిమం టూ అవర్స్ పడుతుంది. అప్పటిదాకా ఇక్కడే నుంచుంటే చూసి వాళ్ళకి నేను ధ్వజస్తంభం దుబ్బేస్తానికి వచ్చానేమో డౌట్ వస్తుంది. విషయం ఏంటో చెప్పరా.
అంజలితో మాట్లాడాలి.
అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః,
అదేంటి ఇచ్చిన వెయ్యి రూపాయలు అప్పుడే అయిపోయినాయా?
ఏ డబ్బులతో వేరే మ్యాటర్ ఉండదా?
జనార్దనాయ నమః, శ్రీకృష్ణాయ నమః. అయ్యా అక్షంతలు తీసుకోండి. ఎం బ్రహ్మ వేదాంత విదోవదంతి పరం ప్రధానం పురుషం తధాన్యే విశ్వోత్తరే కారణమీశ్వరం వా నమో తస్మై నమో నమః. శ్రీ రమా పరివార సత్యనారాయణ స్వామి నమో నమః. వ్రతకథాయాం ప్రారంభ.
పూర్వము నైమిశారణ్యమందు శౌనకాది మహర్షులందరూ కూడా పరివేష్టితులై ఉండగా వారి గురువుగారైనటువంటి సూత మహర్షికి నమస్కరించి, అయ్యా, ఈ కలియుగం ప్రవేశానంతరము మానవులందరూ కూడా పడే ఇక్కట్లు, వారి యొక్క సమస్యలు, వారు పడే పాపములన్నింటినీ కూడా పరిహారం అయ్యే మార్గం ఏదైనా ఉంటే సెలవివ్వండి అని చెప్పి ఆ యొక్క సూత మహర్షికి నమస్కరిస్తూ అడిగారట శౌనకాది మహర్షులందరూ కూడా. ఎప్పుడైతే అలా అడిగారో మీకు ఏ సందేహం అయితే వచ్చిందో అదే సందేహం గతంలో నారద మహర్షి కూడా వచ్చి భూలోకానికి వచ్చి ఈ మానవులంతా పడే కష్టాలన్నీ చూసి శ్రీమన్నారాయణ దగ్గరకు వెళ్ళి ఈ మానవులకు పాప పరిహారం ఉంటే సెలవివ్వండి అని అడిగారట. సత్యనారాయణ స్వామి వారి వ్రతము అనేది ఒకటి ఉన్నది, ఆ వ్రతము చేసుకున్నట్లయితే వారి యొక్క పాపాలన్నీ కూడా పోతాయి అని చెప్పి చెప్పారట. అలా చెప్పగానే నారదుడు ఈ సత్యనారాయణ స్వామి వారి వ్రతం తాలూకు విధానాన్ని, దానికి అనువైనటువంటి సమయాన్ని చెప్పమని విష్ణుమూర్తిని కోరారట. ఈ వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో, కనీసం వ్రతకథను వింటారో లేదా వ్రతాక్షతలను తల మీద ధరిస్తారో వారికి సకల పాపములు తొలగి శుభములు చేకూరుతాయని సెలవిస్తూ వ్రత విధానాన్ని ఈ విధంగా చెప్పారు.
ఏ అంజు,
ఇటు చూడండి, ఇటు చూడండి, అందరూ స్మైల్. కొంచెం వెనక్కి, కొంచెం వెనక్కి, ఆ ఇంకొంచెం వెనక్కి.
ప్రసాదాలు కార్లు పెట్టించే.
ఇంకా ఎక్కడికి రా?
సర్లేండి, అక్కడే నించోండి అందరూ.
ఏంటి
అన్న ఒక్క నిమిషం ఇటు వచ్చి నించోండి, ఫోటో తీస్తాను
రే ఈ క్రియేటివ్ జాబ్స్ నీకెందుకురా?
ఫోటోలు దిగడానికి కూడా బతిమాలించుకోవాలా? రండి.
ప్లీజ్.
సరే
అందరూ స్మైల్. ఓకే.
చూసారా ఎంత బాగా తీశాడో?
అది సరే కానీ ఈ కెమెరా ఇలా తిరిగేసి కాకుండా స్ట్రేట్గా తీసుంటే ఇంకా బాగుండేది. రామా,
రండి.
ఇది స్వామివారి కోనేరు. మనసులో ఏదైనా కోరుకుని ఇందులో డబ్బులు వేస్తే అనుకున్నది జరుగుతుంది.
నీళ్లల్లో డబ్బులేస్తే మనసులో ఉన్న కోరిక ఎలా తీరుతుందండి?
పాలల్లో పంచదార వేస్తేనే తీదనం ఎందుకు వస్తుందండి? ఉప్పేస్తే ఎందుకు విరిగిపోతుంది? కొన్నింటి కారణాలు ఉండవండి, నమ్మాలంతే.
డాడీ, ఇందులో డబ్బులేస్తే మనసులో అనుకున్న జరుగుతుందంట, తెలుసా?
ఇప్పుడే నమ్మకం లేదన్నారు, మరి పదివేలు వేశారేంటి?
ఇప్పటికీ నమ్మకం లేదు, కానీ నా కూతురు ఏదో కోరుకుంది, అది అనుకున్నది జరగాలని వేశానంతే. పంతులు గారు, నా కూతురు దేవుణ్ణి నమ్ముతుంది, నేను దాని నమ్మకాన్ని నమ్ముతాను.
రే ఏంట్రా ఈ వెయిటింగ్? నేను ఎలాగోలా మేనేజ్ చేసి వాళ్ళ ఫాదర్ని పక్క తీసుకెళ్తాను, ఈ లోపల నువ్వు తనతో మాట్లాడు.
వాళ్ళని సపరేట్ చేస్తే తప్ప నేను మాట్లాడలేను అనుకుంటే నేను మాట్లాడకుండా ఉండడమే మంచిదిరా. నేను పెట్రోల్ కొట్టించుకుని వస్తారా?
ఓకేరా, నేను ఇక్కడ వెయిట్ చేస్తానే.
పోనీ వీలుంటే హైదరాబాద్ వెళ్ళిపోరా.
సారీ.
వెయిట్ చేస్తారండి ఎంత స్టైల్.
గాజువాక గుండా నే పోలీసోణ్ణి కద్దా, కాకినాడ కిడ్డి నే కాకి ఒణ్ణి కద్దా. దొరికేశావు.
ఏంటండి?
నీకు బ్రదర్ ఉన్నాడు రైట్?
ఉన్నాడు.
వడచ్చు నీలాగే ఉంటాడు రైట్?
ఉంటాడు.
పాతికేళ్ల క్రితం అన్నవరం పుష్కరాలకు వచ్చి మీరిద్దరు విడిపోయారు రైట్?
ఇడిపోయాం. అయితే
అయితే ఏంట్రా, నువ్వు దొరకట్లేదనే బాధతో మీ అన్నయ్య ఏం తింటున్నాడో ఎంత తింటున్నాడో తెలవకుండా తినేస్తున్నాడు రా.
ఆ అన్నయ్య నేనే.
అంటే నువ్వు పండు, ఎప్పుడు నువ్వే కనపడతావే పండు, ఆ లడ్డుగాడు ఎందుకన్నా నాకు కనపడ్డు?
ఈ ప్రశ్నకు మీకు సమాధానం కావాలా?
ఇప్పుడే ఇక్కడే ఈ క్షణంలోనే కావాలి.
ఎవరు నువ్వు ఫస్ట్ గారు వేసుకో.
యా.
ఎవడ్రా నీకు పోలీసు ఉద్యోగం ఇచ్చింది? రెండు రోజుల నుంచి ఇదే సొక్కాసి తిరుగుతున్నా, నువ్వు నన్నే గుర్తుపట్టలేపోయి ఇంక దొంగలనేం పట్టుకుంటావురా? అయినా నాకు తెలియక అడుగుతాను రా, పుష్కరాలు కాడున్న రాజమండ్రి వెళ్తాడు కానీ అన్నవరం వస్తాడా? అసలు నాలాంటి వాడిని ఒక్కన కంటానికే అసహ్యంగా ఉంటది, ఇద్దరిని ఎవడన్నా కంటాడరా?
మరి లడ్డు
నీకు దొరకడు.
ఎందుకంటే ఆడసలు లేడు కాబట్టి. నువ్వు పోనే.
ఓ ఆగరా.
నువ్వు అరిచినందుకు ఆగలా, ఇలా అరిస్తే ఎవరు ఆగరు అని చెప్పడానికి ఆగాం. ఇంక నువ్వు ఆకు.
దినఫలాలు ఈరోజు మనకెలా ఉందో చూద్దాం. మేష రాశి. ఈ రాశి వారికి ఈరోజు అంతగా కలిసి రాదు. దైనందిన జీవితంలో ఊహించని ఎదురు దెబ్బలు తగులుతాయి.
ఏమండి, రిషి వచ్చేసాడు. నువ్వేమైపోయావో అని రెండు రోజులు మేమెంత కంగారు పడ్డామో తెలుసా? ఏమండి, మన రిషి అన్నవరం వెళ్ళొచ్చాడు.
వచ్చేసాడా?
చూడరా, నువ్వు వచ్చేసావని నాన్నగారు ఎంత సంతోషపడుతున్నారో.
ఇది సంతోషం కాదే, బాధ. ఎరా అన్నవరం వెళ్ళిన వాడివి అక్కడే ఏదైనా పూల కొట్టో ఫోటోల షాపో పెట్టుకుని ఉండిపోక మళ్ళీ ఎందుకు వచ్చావు?
మీరు ఇలా మాట్లాడితే వాడి కోపం వచ్చి మళ్ళీ వెళ్ళిపోతాడు.
నాకంత అదృష్టం కూడానా? అసలు అన్నవరం ఎందుకు వెళ్ళావరా?
పండుగ పరీక్షలు బాగా రాస్తే అన్నవరం వస్తాను మొక్కున్నాడు, అందుకే.
పాస్ అయ్యాడా?
లేదు.
మరి ఎందుకు వెళ్ళారు?
రాస్తే మొక్కున్నాడు కానీ పాస్ అయితే మొక్కలేదుగా, అందుకే వెళ్ళొచ్చాం.
ఇది బాగుందిరా.
అయ్యయ్యో, ఇందులో నావి కాళ్లే ఉన్నాయి, తలకే లేదేంటండి?
ఫోటో అంటే అంతే, ఎవరికి ఏముంటే అవే వస్తాయి.
అంతేగాని మీకు ఫోటోలు తీయడం రాదని మాత్రం ఒప్పుకోరు.
నువ్వు మరీను, వాడు బాగానే తీశాడు. ఏది నన్ను చూడండి.
కనీసం నావి కాళ్ళైనా ఉన్నాయి, మీరు మనిషే లేరత్తయ్యా.
అవును, నేను లేనేంట్రా?
అప్పుడు నువ్వు పూజలో ఉన్నావు కదే.
మరి నువ్వు లేవేంట్రా?
ఫోటోలు తీసిందే నేను, నేను ఎలా ఉంటానే? అబ్బా చంపేస్తున్నారు.
ఏంటి, నాకేమైనా సంబంధాలు చూస్తున్నారా?
అదొకటే తక్కువ.
నానా, నేను అన్నవరంలో తీసిన ఫోటోలు వచ్చాయి చూడండి.
ఫోటోలు వచ్చాయి సార్ రా, అందులో మేము వచ్చామా అని.
డాడీ
అలా కాదురా, వీళ్ళు చూడడం మానేసి ఎత్తుక్కుంటుంటే డౌట్ వచ్చి అడిగాను.
ఏంటండి ఈ ఫోటో నల్లగా ఉంది?
టార్చ్ చేసి చూడమ్మా, కనిపిస్తుంది. అరే ఇదేంట్రా, గుడి సగమే ఉంది.
అక్కడి నుంచి తీస్తే అంతే వస్తుంది.
చా, పూర్తిగా రావాలంటే హైదరాబాద్ నుంచి తీయాలా?
ఇలా అయితే నేను ఫోటోలు తీయను అంతే.
మంచి డిసిజన్ తీసుకున్నావురా. ఏమా కాఫీ పట్టరా.
అలాగేనండి.
బానే ఉంది, పర్వాలేదు.
ఇది కూడా చూడండి.
ఇదిగో. ఏదా ఫోటోలు ఇటు. అంజలి ఎక్కడ?
ముందు స్టాక్ పంపించండి సార్. అలాగే అలాగే అలాగే, మీరు ఫోన్ చేయండి, వెంటనే పంపిస్తాను. Right.
Hi Anjali.
Hi. Hello aunty.
ఏమ్మా బాగున్నావా? ఏంటి మధ్య ఇంటికి రావట్లేదు?
టైట్ లేకుండా సినిమా వేసినట్టు ఆ అమ్మాయి ఎవరో నాకు చెప్పకుండా మాట్లాడిస్తున్నావేంటి?
అంజలి అని మన రిషి వాళ్ళ కాలేజీలోనే చదువుతోందండి.
ఓహో, అదే నా బాధ.
రిషి వాళ్ళ నాన్న.
ఏంటమ్మా ఇలా వచ్చావు?
హోటల్కి ఎందుకు వస్తారు? పరిచయం చేసేదాకా చంపుతారు, చేసిన తర్వాత ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడతారు.
ఎవరికోసమైనా వెయిట్ చేస్తున్నావమ్మా?
ఫ్రెండ్ వస్తానంటే రిషి రాలేదా ఆంటీ?
వచ్చాడమ్మా.
వచ్చాడా? ఎక్కడా?
కిందున్నాడే. ఆ కింద కాదమ్మా, టేబుల్ కింద. నాన్న రిషి పైకి రామ్మా.
ఏంటి నాన్న? ఏంటి నాన్న భోజనానికి వచ్చారా?
ఈ హోటల్లో కింద కూడా సప్లై చేస్తారా?
అబ్బే లేదు, కింద వంద కాగితం పడితే తీద్దామని.
అంతా కరెక్ట్ గా మేనేజ్ చేసావు కానీ వంద బదులు చిల్లరని ఉంటే బాగుండేదిరా.
అవును నాన్న, నువ్వు చెప్పేది నాకు కూడా అదే అనిపించింది.
చెప్పు తెగుద్ది.
ఏ పాడైందా?
చూసావా?
ఏంటి చెప్పులా?
మీరు వెళ్ళి అక్కడ కూర్చోండి, నేను అమ్మాయితో మాట్లాడుస్తాను.
ఏమండి?
లైఫ్ లో రెండు మూడు సార్లు నేను చెప్పిన మాట వినవే ప్లీజ్. స్వామి తమరు కూడా
ఆల్ the best.
కూర్చో. నీ పేరేంటన్నావు?
అంజలి.
మావాడికి నీకు సంబంధం ఏంటి? పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నారా? మేము అక్షంతలు వేయాలనుకోవాలి కదా. ఓకే, నీకు వంట చేయటం వచ్చా?
మా ఇంట్లో కుక్కున్నాడండి.
పోనీ అంట్లు తోమటం వచ్చా?
మా ఇంట్లో పని మనిషి ఉందండి.
కనీసం బట్టలు ఉతకడమైనా వచ్చా?
మా ఇంట్లో వాషింగ్ మెషిన్ ఉందండి.
అట్లీస్ట్ ఇల్లు తుడవడం అయినా వచ్చా?
మా ఇంట్లో వాక్యూమ్ క్లీనర్ ఉందండి.
పర్ఫెక్ట్. నాకు ఎలాంటి కోడలు కావాలనుకున్నాను, అలాంటి అమ్మాయి దొరికింది. I'm happy.
నేను అన్ని పనులు నేర్చుకుంటానండి.
వద్దమ్మా, నువ్వే పనులు నేర్చుకోవద్దు. రేపు పెళ్ళయ్యాక మా వాడు వంట చేసుకుంటూ, అంట్లు తోముకుంటూ, బట్టలు ఉతుక్కుంటూ. అది చూడాలనే కదమ్మా ఇన్నాళ్ళు నేను కలలు కన్నాను. నువ్వు నాకు నచ్చావు. మా వాడికి భార్యగా నువ్వే కావాలి, మా ఇంటి కోడలుగా నువ్వే రావాలి. ఏమేహో, పిల్ల నాకు బాగా నచ్చింది, పనిలేవి రావట.
ఏం కావాలి సార్?
నువ్వు వెళ్ళు బయటికి.
ఏంటి సార్?
నువ్వు వెళ్ళు బయటికి. ఏరా, నాతో గేమ్స్ ఆడుతున్నావా? నీ గురించి సరిగ్గా ఒక్క నిమిషం నేను ఆలోచించానంటే ఆ తర్వాత ఏం జరుగుతుందో ఊహించడానికి కూడా నువ్వు ఉండవు. నేను నీకు ఆ రోజే చెప్పాను, డబ్బు తీసుకుంటే మళ్ళీ నా కూతురికి కనపడకూడదని. నా ముందు నిలబడ్డానికి కూడా సరిపోని నీకు డబ్బులు ఎందుకు ఇచ్చానో తెలుసా? కనీసం మాట మీద నిలబడతావని.
కోటి రూపాయలకి ప్రేమించిన అమ్మాయిని వదిలేసే నాలాంటోడు మాట మీద నిలబడతాను మీరు ఎలా అనుకున్నారు అంకుల్? ఓకే, నిలబడతాను నేను అన్నాను, కానీ మీరెలా నమ్మారు అంకుల్?
You bastard!
ఇక్కడ మండుతుంది కదా, దాన్ని డాక్టర్లు బీపీ అంటారు. మామూలుగా జనం కోపం అని కూడా అంటారు. మీరు నా కోటి రూపాయలు ఇస్తాను, నా కూతుర్ని వదిలేస్తామని అడిగినప్పుడు ఇదే కోపం ఎందుకంటే టెన్ టైమ్స్ ఎక్కువగా వచ్చింది నాకు. కానీ అప్పుడు నేను డబ్బుతో మీరు బ్రెడ్ని కొనగలరు, ఆకలిని కొనలేరు. బెడ్ని కొనగలరు, కానీ నిద్రను కొనలేరు. అన్నిటికంటే ముఖ్యంగా నా ప్రేమను కొనలేరని చెప్పారనుకోండి, అర్థం కాదు. కుర్రాడు ఆవేశం లేదో తెలియక మాట్లాడుతున్నాడని నవ్వుకుంటారు. అది ఇప్పుడు చెప్పారనుకోండి, మీకు బాగా అర్థమవుతుంది. అందుకే చెప్తున్నాను, డబ్బుతో మీరు బ్రెడ్ని కొనగలరు, కానీ ఆకలిని కొనలేరు. బెడ్ని కొనగలరు, కానీ నిద్రను కొనలేరు. అన్నిటికంటే ముఖ్యంగా నా ప్రేమను కొనలేరు. అంకుల్, మీరు నాకు ఆ సూట్ కేసు ఇచ్చినప్పుడు దాని తాళం చెవులు కూడా నేను అడగలేదు. కరెంట్ కనెక్షన్ లేని వాడికి ఏసీ ఇస్తే ఉపయోగం ఏంటి? నా దృష్టిలో అది కూడా అంతే. అందుకే దాన్ని అక్కడ పెట్టాను. డబ్బు ఎక్కువ ఉంది కదా అని కనిపించిన ప్రతిదాన్ని కొనేయడానికి ట్రై చేయకండి అంకుల్. తాజ్మహల్, చార్మినార్, నాలాంటి కుర్రాళ్ళు చూడ్డానికే, కొనడానికి మీరు సరిపోరు.